హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే Thursday twelve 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 twenty four, temperature twenty two వస్తుంది ఫ్రెండ్స్. నిన్న వచ్చేసి ఇప్పుడైతే టూ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడే స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చిన, స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. మా ఆంటీ ఎదురుగా ఉన్న వాళ్ళ ఆంటీ ఇంకో ఎదురుగా మీకు కనిపిస్తుండొచ్చు. ఒక్క నిమిషం, ఆ ఆంటీ అయితే కర్రీ తీసుకోవడానికి పిలుస్తుంది. కర్రీ తీసుకుని వచ్చిన తర్వాత అన్నం వండుకుంటూ ఒక మంచి ముచ్చట అయితే చెప్తా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే కిచెన్లోకి అయితే వచ్చిన ఫ్రెండ్స్. నిన్న ఏకాదశి కావడం వల్ల నిన్న ఏం వండలే కదా, అందుకే నా అదృష్టం బాగుంది. సింకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఒక్క నిమిషం. సింక్లో ఏం లేదు, నిన్న తాగిన ఒకటే ఆ గ్లాస్ ఒకటి ఉంది. ఏది మనం లెమన్ జ్యూస్ తాగినాం కదా, ఆ గ్లాస్ ఒకటే ఉంది. ఎక్కువ పని ఏమి ఉండదు. మా రైస్ నేనేమనుకున్నా అంటే మళ్ళీ బట్టలు ఇప్పి తర్వాత వీడియో చేసి మళ్ళీ సారీ బట్టలు ఇప్పిన తర్వాత అన్నం వండి తర్వాత మళ్ళీ వీడియో చేయాలంటే అప్పుడు ఓపిక ఉంటుందో ఉండదో తెలియదు. ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినా కదా, సేమ్ ఇదే డ్రెస్ మీద వీడియో చేసేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత మళ్ళీ అన్నం తిన్నాక ఇక నాకు ఇంట్రెస్ట్ ఉంటేనేమో వీడియో చే ఇంట్రెస్ట్ ఉంటేనేమో ఇంకేదైనా చేయగలిగితే చేస్తా, లేదంటే అట్లా కొద్దిసేపు పడుకొని ట్యూషన్కి అయినా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నా. అందుకోసం సేమ్ అదే డ్రెస్ పైన వచ్చిన ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను మనం చెప్పినట్టుగా నేను ఏమన్నా అంటే ఒక మంచి స్కూల్ అంటే ఒక మన పిల్లలకు ఏ స్కూల్ మంచిది, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే నేను చెప్తాను. సీరియస్ ఇష్యూ ఫ్రెండ్స్, దీని అయితే ఎంత ఫన్నీ ఫన్నీగా అయితే చెప్పను, చాలా సీరియస్గా డిస్కషన్ చేయాలి. నేనైతే అన్నం పొయ్యి మీద పెట్టుకుని అది అయ్యే లోపల మ్యాక్సిమం ట్రై చేస్తా కవర్ చేయడానికి. జనరల్గా మనకు ఒక ఒపీనియన్ ఏముంటుందంటే, ఏ స్కూల్స్ అయితే బ్రాండెడ్ నేమ్స్ ఉంటాయో, కార్పొరేట్ లెవెల్లో పెద్ద పెద్ద నేమ్స్ ఉంటాయో ఆ స్కూల్స్ మనం చాలా మంచిగా అనుకుంటాం. తర్వాత మిడిల్ క్లాస్ లేదా బడ్జెట్ స్కూల్స్ అనొచ్చు, లోకల్ స్కూల్స్ అనొచ్చు, అలాంటి వాటిని మనం అవి చిన్న స్కూల్స్ అని ఒక ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ అదే మీ పిల్లలు ఎప్పుడైతే ఇంటర్మీడియట్కి వెళ్తారో వాళ్ళు మీరు ఏం చేస్తారంటే కార్పొరేట్ కాలేజీలో చదివించాలి, పేర్లు ఎందుకంటే నారాయణ, చైతన్య, ఆకాష్, ఫిడ్జీ లెవెల్ లెవెల్ ఉంటాయి, ఇలాంటి దాంట్లో చదివించాలని మనం అనుకుంటాం కదా. అసలు నర్సరీకి తీసుకెళ్ళినప్పుడు మ్యాక్సిమం ట్రై చేయాలండి. ఒకటే ఒక పిల్లోడు క్లాస్ నర్సరీలో జాయిన్ అయితే టెన్త్ క్లాస్ వరకు ఒకే స్కూల్లో ఉండేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి. కానీ దీనికంటే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే స్కూల్ని మనం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి. స్కూల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎలాంటి భయపడొద్దు. డైరెక్ట్గా మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక అవగాహనకు రావాలి. స్కూల్ని చూడగానే ఒక ఐడియా వస్తుంది. కాకపోతే ఈ మధ్యలో కార్పొరేట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బలంగా ఉంటుంది, కలర్లు గిలర్లు, తర్వాత ముందున్న ఫ్లెక్సీలు, తర్వాత రూమ్స్, కలర్స్, టేబుల్స్, డెస్క్లు అవి చూడొద్దండి ప్లీజ్, నేను మళ్ళీ చెప్తున్నా, అవి చూడొద్దు. మీరు ఏమేమి ప్రోగ్రామ్ చూడాలంటే అకాడమిక్ ప్రోగ్రామ్స్ అడగాలి. అకాడమిక్ ప్రోగ్రామ్స్ అంటే మీరు ఎవ్రీ మంత్ పిల్లల కోసం ఏమేం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు, వాళ్ళకు అకాడమిక్ ప్లాన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. యాజ్ ఏ పేరెంట్గా మీకు ఫండమెంటల్ రైట్ ఉంది, ఎందుకంటే మీరు మీ పిల్లోడిని ఆ స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకుంటారు. కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా మీరు వాళ్ళని అకాడమిక్ ప్లాన్ అడగాలి. సపోజ్ మీ పిల్లోడు నర్సరీకి వెళ్తున్నాడు, సార్ నర్సరీలో మీకుండే అకాడమిక్ ప్లాన్ ఏంటిది అని అడగాలి. జూన్ టు నెక్స్ట్ ఏప్రిల్ వరకు వాళ్ళ అకాడమిక్ ప్లాన్లోనే మీకు అర్థమైపోతుంది ఏమేమి జరగాలంటే, ఎన్ని అవర్స్ వాళ్ళు స్టడీకి ఇస్తున్నారు నర్సరీకి, ఎన్ని అవర్స్ వాళ్ళు ఆడుకోవడానికి ఇస్తున్నారు, ఎలాంటి మెథడ్స్ వాళ్ళు అప్లై చేస్తున్నారు. కొందరు పేరెంట్స్ ఎట్లుంటారు అంటే జనరల్గా స్కూల్స్ అయిన పేరెంట్స్ ఎట్లా ఆలోచిస్తారంటే ఎన్ని గంటల సేపు క్లాస్ రూమ్లో కూర్చోబెడితే అంత ఎక్కువ చదువు వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అది చాలా చాలా తప్పుడు ఎక్స్పీరియన్స్. ఎవరో అలాంటి ఫీడ్ మన దాంట్లో అసలు అందించారు. ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోవాలి, వాడు సిక్స్ సెవెన్ ఓ క్లాక్ దాకా స్కూల్లోనే ఉండాలి. అవి తప్పుడు ఆలోచనలు అండి. నర్సరీ పిల్లోడికి వాస్తవంగా వాడు రాయనియండి రాయకపోనియండి, ఫస్ట్ రైటింగ్ మీద వాడికి ఆలోచన ఉండొద్దు. ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయంటే నర్సరీ పిల్లోడు ఐడెంటిఫికేషన్, ఐడెంటిఫికేషన్ అంటే వాడి థింకింగ్ వేల ఏబిసిడి జెడ్ వరకు ఉన్నాయి కదా మేడం, అవి డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. డిఫరెంట్ కలర్స్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే అవే ఆల్ఫాబెట్స్ టూ త్రీ డేస్ వాళ్ళకి నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నేర్పించిన తర్వాత వాడిని రాయమని ఫోర్స్ చేయరు. ఒక టూ త్రీ డేస్ తర్వాత బయటికి వెళ్ళి స్కూల్ బస్ మీద, ఫ్లెక్సీ మీద, గోడల పైన, చెట్ల పైన ఒక బోర్డ్స్ ఏర్పాటు చేస్తారు. ట్రీ క్యాపిటల్ టీ పెడతారు, స్మాల్ are double ఈ పెడతారు. ఒక ఒక పిల్లోని పిలిచి డా బేటా ఇది ఏంటిది, ఈ లెటర్ ఏంటిది ఐడెంటిఫై చేయాలి వాడు. అట్లా ఐడెంటిఫై చేయడం వల్ల ఏమైందంటే బయాటింగ్ మెథడ్ పోయి స్కిల్స్ పెరుగుతుంటాయి. రెండోది సేమ్ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ బాల్స్ క్లాస్లో పెడతారు. ఐడెంటిఫికేషన్ ఇది ఏక నువ్వు ఒక పేరు చెప్తాం, అరే బేటా భువన్ నువ్వు పోయి బ్లూ క్లా బ్లూ కలర్ బాల్ తీసుకొని రాపో, తీసుకొస్తారు. రెండోది ఇంకో అమ్మాయికి చెప్తాం రెడ్ కలర్ బాల్ తీసుకొని రాపో, తీసుకొని వస్తారు. అయితే నేనైతే ఇప్పుడు మీకు తెలుగులో చెప్తున్నా, వాడికి అర్థం కానీ అర్థం కాకపోని ఈ విషయం క్లాస్ రూమ్లో ఇన్స్ట్రక్ట్ చేసే టీచర్ ఇంగ్లీష్లోనే ఇన్స్ట్రక్ట్ చేయాలి. ఎందుకంటే ఇంగ్లీషు చదివితే రాదు, బై ఎక్స్పీరియన్స్. నేను తెలుగు మీడియం నుంచే వచ్చిన, నేను ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు తెలుగు మీడియమే చదువుకున్నా. కానీ నాకు ఏడ ఈజ్ వాడాలనో, ఏడ వాజ్ వాడాలనో, ఏడ వర్ వాడాలనో, ఏడ హ్యాస్ బీన్ వాడాలనో, కుడ్ వేడాలనో ఏమి రాకుండే. నేను నేర్చుకుంది మొత్తం పిల్లల నుంచే.
ఓపెన్ అప్ అయ్యే చెప్పేది పిల్లలకు, నా కాడ ఉన్నది ఒక ఫిజిక్స్ ఒకటే, మీ కాడ ఇక్కడికి వచ్చినాక నేను చెప్పిన నాకు ఒక ఫిజిక్స్ ఒక్కటే వస్తుంది, మీకు హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, సాంస్క్రిట్ వస్తుంది, సోషల్ వస్తుంది, మ్యాథ్స్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి బేటా. అంటే నేను ఇక్కడ సపరేట్గా నేను టీచర్ని, మీరు పిల్లలు అన్న ఉద్దేశంలో నాతో ఉండొద్దు. నాది ఏదైనా తప్పైందనుకో మీరు ఫ్రెండ్లీగా తీసుకొని నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, అది సార్ ఈడ వాడిన పదం మీరు తప్పు సార్, దీన్ని మార్చండి అని చెప్పండి. అంటే పిల్లలతోటి వాళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటే, టీచర్ ఎంత ఫ్రెండ్లీగా ఉంటే పిల్లలు అంత ఓపెన్ అప్ అవుతారు, వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. రావడం వల్ల ఏమైందంటే ఇద్దరి మధ్యలో ఒక కనెక్షన్, బాండింగ్ ఫామ్ అవుతుంది. బాండింగ్ ఫామ్ అయినప్పుడు ఏ విషయాలైతే పేరెంట్స్తో షేర్ చేసుకోలేరో ఆ విషయాలు కూడా టీచర్తో షేర్ చేసుకుంటారు. అలాంటి కమ్యూనికేషన్ జరగడానికి స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉందా? రెండోది ఫీజుల గురించి. ఇంకా ఫీజుల గురించి అయితే నేను డిస్కషన్ చేయను. ఇంకా ఎంత పెద్ద పేరు ఉంటే అంత పెద్ద ఫీజులు ఉంటాయి. ఆ ఫీజుని బట్టి సాల్ చదువులు చెప్తారని మాత్రం మీరు అనుకోకండి. ఆ టీచర్ని అడిగితే మీకు శాలరీలు చెప్తారు వాళ్ళు, సాలరీస్. ఆ సాలరీస్ ఎంత తక్కువ ఎంత తక్కువ ఉంటుంది, నర్సరీ ఫీజు ఎంత ఉంటుందో అంతకంటే తక్కువ సాలరీ ఉన్న టీచర్ కూడా ఉంటాడు. అందుకోసమే చెప్తున్నా, ఫీజులను బట్టి మీరు స్కూల్ని డిసైడ్ చేయొద్దు. ప్రోగ్రామ్స్, ఏమేం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు, క్లబ్ యాక్టివిటీస్ ఉన్నాయా లేవా. క్లబ్ యాక్టివిటీస్ అంటే టీచర్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు, పిల్లలు పిల్లలే గ్రూప్ అవుతారు. వాళ్ళే గ్రూప్ అయ్యి మ్యాథ్స్ పైన, ఫిజిక్స్ పైన, దేని దానికి సంబంధించిన ఏదైతే వాళ్ళ ప్రోగ్రామ్ ఇస్తామో దానిపైనే వాళ్ళ ఒక నోట్స్ రాస్తారు నోట్స్ రాస్తారు మ్యాథ్స్ని ఉపయోగించుకుని స్క్రిప్ట్ రాస్తారు, స్టోరీ. మ్యాథ్స్ ప్రోగ్రాంలో వాళ్ళు ఏం చేస్తారు, స్టోరీ రాస్తారు, దాన్ని డయాస్ పైన చేయించాలి. డయాస్ పైన చేయించాలంటే స్కూల్ మొత్తం ఏం రాదు, ఆ రెండు క్లాసులు ఏ ఏ క్లాస్కి అయితే ప్రోగ్రామ్ ఉందో వాళ్ళే. ఇంగ్లీష్ క్లబ్ ఉంటుంది, ఇంగ్లీష్లో డిఫరెంట్ డిఫరెంట్ పోయమ్స్ రాస్తారు, పోయిటరీ రాస్తారు, తర్వాత స్టోరీస్ రాస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ రాస్తుంటారు. పిల్లల దగ్గర ఉన్నంత నాలెడ్జ్ మన దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్, నేను వాళ్ళకంటే వెనుకనున్నా. నా అదృష్టం బాగుండేందంటే ఎవ్రీ ఇయర్ నాకు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో దేవుడు ఒక వరం ఏమి ఇచ్చిండంటే అప్డేట్ కావడానికి నాకు ఒక వరం ఇచ్చిండు. అందుకే బలంగా మనం బయట వింటుంటామండి ఒక మాట, టీచర్లు తొందరగా ముసలోళ్ళు గారు అంటే, ముసలోళ్ళు గారు అంటే ఫిజికల్ అని అర్థం కాదు ఆడ, మెంటల్గా. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మేము పిల్లలతో ఉంటుంటాం కదా, కొత్త కొత్త నాలెడ్జ్ అంతా మేము నేర్చుకుని ఉంటుంటాం, అదొక ప్లస్ పాయింట్. తర్వాత ఎప్పుడైతే మీరు నర్సరీ గురించి చెప్పిన ఈ programs same programs up to tenth వరకు అప్లై చేయాలండి. ఆ తర్వాత మీకు వీలైతే అట్లీస్ట్ మీరు ఇంటరాక్ట్ కావాల్సిన టీచర్స్ ఎవరంటే English, maths, physics, chemistry and biology.
ఎందుకు సార్ అంటే మ్యాక్సిమం స్కూల్స్ మీరు అబ్జర్వ్ చేస్తే చూ చేస్తుండొచ్చు, వాళ్ళ సేవింగ్ కోసం అండి. అది నేను వాళ్ళని నేను వాళ్ళని ఎవరిని తప్పు పడతలేను ఇక్కడ, ఎవరిని నేను ఒప్పుపడట్లేను, ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది, నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా. ఏ స్కూల్లో అయితే ఫుల్ టైం టీచర్స్ లేరో ఆ స్కూల్ మీరు గుర్తుపెట్టుకోండి, ఒకసారి అడగండి, లిస్ట్ అడగండి, మీ స్కూల్లో ఎంతమంది టీచర్స్ ఫుల్ టైం టీచర్స్ ఉన్నారు, ఎంతమంది teachers half part time teachers. అంటే త్రీ అవర్ రెండు పీరియడ్లు చెప్తే వెళ్ళిపోతాడు ఆయన. ఒకసారి అడగండి, మీ స్కూల్లో ఎంతమంది ఫుల్ టైం టీచర్స్ ఉన్నారు, ఎంతమంది పార్ట్ టైం టీచర్స్ ఉన్నారు అడగండి. పార్ట్ టైం టీచర్స్ ఉన్నారు, వేరే ఏం ఆలోచించొద్దండి. మేనేజ్మెంట్ చాలా కాన్సన్ట్రేట్ తీసుకుంటుంది, చాలా మంచి టీచర్స్ మీ మీ దగ్గర బంధువులు ఆడ పనిచేస్తున్నారు, తర్వాత చూస్తాం చాలా బాగుంది. ఏది బాగున్నా టీచర్ ఫుల్ టైం ఒక స్కూల్లో చేస్తేనే ఆయన కాన్సన్ట్రేషన్ ఆ పిల్లల మీద ఉంటుంది. లేకుంటే ఏమవుతుందంటే మూడు పీరియడ్లు రిజల్ట్తో ఆయనకు సంబంధం లేదు, స్టడీ అవర్స్ ఎవరో చూసుకుంటారు. మా పిల్లోడికి స్టడీ అవర్లో డౌట్ వస్తే క్లారిఫై చేయాల్సిన వాళ్ళు ఎవరు ఆలోచించండి. నిర్ ఏమంటాం నిరభ్యంతరంగా without any thinking I can cross the I can give the cross mark to that school to avoid to join your child. అలాంటి స్కూల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల్ని జాయిన్ చేయొద్దు. కమ్యూనికేషన్ ఎప్పుడైతే ఇంగ్లీష్ టీచర్ తోటి వీళ్ళతో మాట్లాడితే మీకు ఒక ఐడియా వస్తుంది, కమ్యూనికేషన్ ఎట్లుంది స్కూల్లో. ఎందుకు అంటే సబ్జెక్ట్ అందరు చెప్తారండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్ అందరు చెప్తారు, ఏమంటాం అందరు అదే బుక్ల నుంచి చెప్తారు, కానీ చెప్పే విధానంలో డిఫరెంట్ ఉంటుంది. పిల్లలు అందరూ అదే స్కూల్లో అదే క్లాస్లో చదువుతున్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తే మీరు ఎక్కువ అనుకోవద్దు, అంటే నా గురించి నేను గొప్పగా చెప్తున్నా అనుకోవద్దు. నాకు గుర్తుంది two thousand seventeen or eighteen batch, eighteen to nineteen, two three years కంటిన్యూషన్గా twenty six thirty three thirty four children ఉండేది టెన్త్ క్లాస్లో. నేను మ్యాథ్స్ డీల్ చేసేటోడిని, ఫిజిక్స్ కూడా డీల్ చేసేది, కాకపోతే మ్యాథ్స్ ఫుల్ అంటే నా ఒక సింగిల్ హ్యాండ్. ఇప్పుడు మ్యా ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఏమైందంటే ఇద్దరం షేర్ చేసుకోవాలి కదా, ఫిజిక్స్ కెమిస్ట్రీ నేను చెప్తా, బయాలజీ వేరే టీచర్ చెప్తారు. కాబట్టి మ్యాథ్స్లో నాకు ఇరవై ఆరు మంది పిల్లలల్లా పంతొమ్మిది మంది పిల్లలకు టెన్ బై టెన్ ఇచ్చిన, ఇద్దరికి నైన్ బై నైన్ ఇచ్చిన, మిగిలిన నలుగురికో ముగ్గురికో ఎయిట్ బై ఎయిట్ వచ్చినాయి. ఇంకా అవి తప్ప వేరే ఎయిట్ కంటే కిందికి పోలే మార్కులు. ఆ పాయింట్స్ నేను ఇవ్వగలిగిన. ఎందుకంటే పిచ్చి నేను చెప్తున్నా కదా, నాకు ఇంకా టీచింగ్ చేయడం పిల్లల గురించి పట్టించుకోవడం తప్ప నాకు రెండో పని లేదు.
అట్లనే ఫిజికల్ సైన్స్ అంటే సైన్స్లో కూడా ten by ten fifty percent వరకు ఇచ్చిన క్లాస్లో. నాతో పాటు ఒక పార్ట్నర్ ఉండేది, బయాలజీ చాలా కోఆపరేటివ్ హ్యాండ్ ఉండేది. నేను చెప్పేది, అన్న నీ బయాలజీ అంత డి డిఫికల్ట్ సబ్జెక్ట్ కాదన్న, పిల్లలు ఎట్లా ఒకట్లా చదువుతారు, ఒక నాకు ఎక్స్ట్రా నీకు నీకు వచ్చిన స్టడీ అవర్ ఉంటుంది కదా, నీకు వచ్చిన ఎక్స్ట్రా స్టడీ అవర్లో ఒక్క ఎక్స్ట్రా స్టడీ అవర్ నాకు ఇయ్యి, నేను కెమిస్ట్రీ చదివించుకుంటా ఆ టైంలో, బయాలజీ నేను వేరే టైంలో నువ్వు చదివించుకుందు అంటే ఈనేది. నాకు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో మేము వెళ్ళిపోయేది. నాకు మేనేజ్మెంట్తో సంబంధం లేదు, నాకు ఎవరితో సంబంధం, నాకు పిల్లలు, నా సబ్జెక్టు, నా రిజల్ట్. ఎందుకంటే నేను సెల్ఫిషే, నెక్స్ట్ ఇయర్ సాలరీ నా రిజల్ట్ మీదనే డిపెండ్ అవుతుంది. నేను డిమాండ్ చేస్తా, సార్ నెక్స్ట్ ఇయర్ నాకు ఇంత పెంచాలా సార్ అని. నేను ఏం రిజల్ట్ ఇవ్వకుండా సాలరీ పెంచండి సార్ అంటే ఎందుకు పెంచుతారు వాళ్ళు? అదొకటి సెల్ఫిష్ ఉంటుంది. అందుకోసమే పార్ట్ టైం జాబులు ఉన్న టీచర్లు ఉన్న స్కూళ్ళల్లో మన పిల్లల్ని చేర్పించొద్దు. రెండోది కమ్యూనికేషన్. మీకు ఆ స్కూల్ పిల్లలతోటి స్కూల్లో ఒకవేళ వర్కౌట్ కాకపోతే ఆ పిల్లలు ఆ స్కూల్ పిల్లల దగ్గరికి మీరు వెళ్ళండి. Fourth class, fifth class, third class పిల్లల దగ్గర ఇంటికి వెళ్ళి జస్ట్ ఊకనే ఇంటరాక్ట్ కాండి. ఏం ఇంటరాక్ట్ కాండి, ఇంగ్లీష్లో ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు, బెటా నువ్వు ఒక ఇంగ్లీష్లో ఒక మంచి ఒక కొద్దిసేపు మీ ఫ్యామిలీ గురించి, మీ నాన్న గురించి, మీ అమ్మ గురించి, మీ తమ్ముని గురించి, ఏదన్నా గురించి ఒక రెండు నిమిషాలు ఇంగ్లీష్లో చెప్పవా, నేను నిన్న చాలా బాగా విన్నా మీ స్కూల్ గురించి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను అంటే వాళ్ళు మాట్లాడతారండి. వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది వాళ్ళ స్టెబిలిటీ అంటే ఆ స్కూల్కున్న వర్త్ ఎంత. పేరు చాలా పెద్దగా ఉండొచ్చు, కానీ మనకు మనకు కావాల్సింది వాళ్ళ పేర్లు కాదు కదా, మన పిల్లోడికి ఏం లాభం జరగాలనే కదా. ఇవి ఒకసారి చేయండి. ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకొని నేను చెప్తున్నా అంటే, మార్కెట్లో మీరు నమ్మండి నమ్మకపోండి అంటే మీకు నవ్వు వస్తుంది. అల్లు అర్జున్ సార్ ఎంత పెద్ద సార్, ఆయన నారాయణ కాలేజ్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు, ఇలా చేరండి అని. ఆయన చదివింది ఏందో మనకు నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మీరు కమెంట్ చేయండి. అంతెందుకు, Dhoni sir Dhoni sir Allen Kota గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు. ధోని సార్ చదువుకుంది గ్రాడ్యుయేషన్. ఆయనకి ఏంది, ఆయన టీచింగ్ ఫీల్డ్లో ఉండి ఏమన్నా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు. సపోజ్ మనకు ఐఐటి రామయ్య గారు ఉండే, ప్రొఫెసర్ నాగేశ్వర్ సార్ ఉండు, ఇలాంటి వాళ్ళు రికమెండ్ చేస్తే దాని బెస్ట్ స్కూల్ అనుకోవచ్చు. క్రికెటర్లు, సినిమా వాళ్ళు, హీరోయిన్లు ఎడ్యుకేషన్ ఫీల్డ్ గురించి అడ్వర్టైజ్మెంట్ చేస్తారండి. అంత దరిద్రం మాఫియా తయారైంది ఎడ్యు టీచింగ్ ఫీల్డ్లో. నేను ప్రైవేట్ టీచర్నే, నాకు ఏం నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పిన, నాకు ఏం భయం లేదండి. నా అవసరం ఉంటే వాళ్ళు ఉంచుకుంటారు, నా అవసరం లేకపోతే ఎలగొడతారు. కానీ నాకు నమ్మకం ఏముందంటే, నాకున్న నాకు ఒక నమ్మకం ఏంటంటే ఈ స్కూల్ కాకపోయినా ఇంకో స్కూల్లో నన్ను తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే నేను కష్టపడే గుణం ఉంది, రిజల్ట్ ఇచ్చే గుణం ఉంది. రిజల్ట్ ఇవ్వకుండా ఊకనే జీతం నేను అడగను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేం చూడాలంటే ఆ, మీరు వెళ్ళగానే ఒక అట్మాస్ఫియర్ ఉంటుంది ఆడ, అంటే రిసెప్షన్ అనుకోవచ్చు, వైస్ ప్రిన్సిపల్ అనుకోవచ్చు, వీళ్ళు ఉంటారు చూడండి. మీతో మాట్లాడుతున్నప్పుడే అర్థమైపోతుంది వాళ్ళు ఎంత ఆ, ఏమంటాం క్లియర్గా మాట్లాడుతున్నారు లేదా హైడ్ చేస్తున్నారు. కొందరు చాలా స్మూత్గా మాట్లాడతారు, అంతా ఏమంటాం కలర్ వేస్తారు చూస్తాను మొత్తం. ఇప్పుడు గోడ కనుక లోపల అన్ని పొక్కలే ఉంటాయి, పైన ఇట్లా పూసుకుంటే పోతారు కదా, అట్లా పూసినట్టు చాలా స్మూత్గా మాట్లాడతారు. కానీ ఒరిజినల్గా ఉన్నదా లేదా అంటే పాత పిల్లల దగ్గరికి వెళ్ళండి, అంటే ఎవరైతే క్లాస్ స్కూల్లో చదువుకుంటున్నారో ఆ పిల్లల దగ్గరికి వెళ్ళండి. You should interact with them, what they are feeling about the school, how they are speaking in English, how they are speaking in Hindi, because Hindi also subject for them. If they are studying well in the school, they have to speak speak in Hindi and English also. Because nowadays, sorry అండి, ఈ రోజులల్లా యూట్యూబ్కి వచ్చినా వేరే ప్లాట్ఫామ్స్కి వచ్చినా కూడా మీకు బైలింగ్వల్ లాంగ్వేజ్ అంటే హిందీ ఇంగ్లీష్ వచ్చిందనుకోండి, వా యూట్యూబ్లో ఎక్కడ పడితే అక్కడ వీడియోస్ చ- చదువుకునే వీడియో అంటే చదువుకు సంబంధించిన వీడియోస్ అందరూ అప్లోడ్ చేస్తున్నారు టీచర్స్. కానీ మనోడు తె- హిందీ ఇంగ్లీష్ అర్థం కాదు, హిందీ అర్థం కాదు అనుకోండి, ఒక తెలుగు మీదనే డిపెండ్ కావాలి, తెలుగు లాంగ్వేజ్ మీద. అప్పుడు ఏమైతే సోర్సెస్ తక్కువ అవుతాయి. ఇప్పుడు దే- దేశం మొత్తం మీద హిందీ ఎక్కువ ఉంది, ఇంగ్లీష్ ఎక్కువ ఉంది కదా. అందుకోసమే communication skills important. English Hindi మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఆ తర్వాత ఇంకో జరగాల్సింది ఏంటంటే మేనేజ్మెంట్ ఎలాంటిది, ఎంతమంది పార్ట్నర్స్ ఉన్నారు స్కూల్లో, ఎట్లా నడుపుతారు స్కూల్, ఒక ఒకటి ఉంటుంది కదా కమిటీ, ప్రీవియస్ నాలెడ్జ్ అంటే ప్రీవియస్గా స్కూల్ గురించి ఉన్న ఒక ఇమేజ్ అవి ఆ ఊర్లో, అవన్నీ మీరు ఒక ఐడియాలజీకి రండి. వచ్చిన తర్వాతనే స్కూల్. నర్సరీలోనే మీ పిల్లోడి టెన్త్ క్లాస్ గురించి ఆలోచన చేయాలండి. లేకుండా మావాడు ఇప్పుడు నర్సరీనే కదా ఏదో స్కూల్ వేసేస్తా వేసేస్తా అంటే అలా సిక్స్ టు టెన్ ఓ టీచరు మధ్యాహ్నం వస్తాడు, ఇంకో టీచర్ పొద్దుగాల వస్తాడు. వన్ టు ఫైవ్ వరకు వాళ్ళు వీళ్ళు బాగానే నడిపిస్తారు, మార్కులు అందరికి వస్తాయి. మార్కులు నర్సరీ ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై మూడు అన్నీ వస్తాయి, మనకు హ్యాపీ చాలా ఫీల్ అవుతాం. ఇంకా పిల్లగాడు పై లెవెల్ పోతూ ఉంటే మార్కులు తగ్గుతూ ఉంటాయి, గ్రాఫ్ తగ్గుతూ ఉంటుంది. నా బిడ్డ నేనేమనుకుంటా అప్పుడు నర్సరీలో నర్సరీలో నా బిడ్డ ఐఐటి కొట్టాలనుకుంటా, సెకండ్ క్లాస్ పోయేసరికి జర్ర అమ్మ నా బిడ్డ ఐఐటి కొట్టనట్టుంది కానీ ఎన్ఐటి కొడతట్టుంది అనుకుంటా. ఫోర్త్ ఫిఫ్త్ పోతుంది, నా బిడ్డ ఎన్ఐటీలు కూడా కొట్టదు కానీ ఫార్మసీ లేకుంటే డిగ్రీను మంచిగా చేస్తుంది అనుకుంటా. సెవెంత్ ఎయిత్ పోగానే వాళ్ళే వాళ్ళ ఎందుకంటే క్వాలిటీ లేదు కదా. అప్పుడు ఆ మార్కులు చూసినాక అనుకుంటాం కదా, దేవుడా టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయితే చాలు. మీరే నర్సరీలో అట్లా ఆలోచించారు, ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి అట్లా ఆలోచించారు, హోప్స్ అన్నీ పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి అంటే ఫస్ట్ మీరు టెన్త్ క్లాస్ గురించి ఆలోచించకుండా ఓన్లీ నర్సరీ గురించి ఆలోచించే చేస్తారు.
ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇంకేదన్నా కొన్ని మిస్ అయితే మిస్ కావచ్చు, కానీ ఇవైతే ప్రైమరీ పాయింట్స్ అయితే నేను కవర్ చేసి అనుకుంటున్నా. ఇంకేదన్నా మీకు పిల్లోడిని స్కూల్ వేయడానికి ఇలా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. లేదంటే నా I D, Instagram I D physics Bala sir, లేదా ఫేస్బుక్లో బాలకృష్ణ బొడ్డుపల్లి కొట్టండి, వస్తుంది. నేను మీ మెసేజ్ చేయండి, పర్సనల్గా మీకు కాల్ చేసి మాట్లాడతా. ఎందుకంటే ఎవరైతే పిల్లల్ని బాగా చదివిస్తారో నాకు వాళ్ళంటే చాలా ఇష్టం. ఆ పిల్లలకు నేనైతే క్లాస్లో చెప్తా, క్లాస్లో కూర్చోబెట్టి చదివించేటప్పుడు కొన్నిసార్లు పదం వాడతా, అరే మీరు మంచిగా చదువుకోరు అనుకో బేటా, మీ కాపీ ఇంకొకరికి పంపాలనుకో మీరు పోవాల్సిన పని లేదు, నేను పంపుతా, నేను ఇచ్చొస్తా, నేను సర్వెంట్గా నీకు పని చేస్తా, ఎందుకంటే నువ్వు డిస్టర్బ్ కావద్దు, నువ్వు చదువుకోవాలి. నేను అంత పిచ్చి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకో రోజు నేను ఎట్లా చదువు చెప్తా, నేను ఏమేమి స్ట్రాటజీలు ఫాలో అవుతా అనేది ఇంకొక వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇది చాలు, నాకు కూడా అన్నం అయింది అని అనుకుంటున్నా. ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్ అవుతుంది. ఈరోజు ద్వితీయ, నేను ఏకాదశి అయింది, ఈరోజు ద్వితీయ అయింది. ఈరోజు అయితే ఇప్పుడు ఈరోజే అన్నం తినాలి. ఇది తిన్న తర్వాత కొద్దిసేపు పడుకొని ట్యూషన్కి వెళ్తా ఫ్రెండ్స్. వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ఇంకో అన్నం అయితే అయ్యింది. తర్వాత ఇంకో ఆంటీ దగ్గరికి వెళ్ళినా కదా దాకా, ఇంకో ఆంటీ కర్రీ అయితే ఇచ్చింది. ఈ కర్రీ వచ్చేసి పొటాటో కాలీఫ్లవర్ కర్రీ అండి. ఇది కూడా లాస్ట్ క్లిప్ యాడ్ చేయాలి, ఎందుకో మీకు తెలుసు. Bye bye.